Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, khammam.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున చాలా శుభదినం అనుకోవాలి. మరి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి అమ్మాయి ఆదివాసీ బిడ్డ, ఏ తెలియదు నాకు, మహాలక్ష్మి అంటారు.
పేరు పేరేంటి?
తనకి తల్లి లేదు, తోబుట్టువు లేరు, ఎవరూ లేరు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్మగూడెం మండలం కుగ్రామంలో ఒక గుడిసెలో జీవిస్తుంది. మరి కాలం చేసిన గాయానికి విధి వంచితురాలై ఏ రాబందుడో కాటు వేస్తే తన గర్భం తాల్చి తనకు గర్భం వచ్చిందన్న జ్ఞానం కూడా లేని ఆమె, ఈమె గురించి ఆ నోట ఈ నోట పడి మీడియా మాధ్యమం ద్వారా ప్రభుత్వానికి వెళ్ళి కొత్తగూడెం కలెక్టర్ గారు అక్కడి డిడబ్ల్యూ గారికి సమాచారం ఇచ్చి, దుమ్మగూడెం ఎంఆర్ఓ గారికి సమాచారం ఇచ్చి, మరి ఈమెని ఎక్కడ అకామిడేట్ చేయాలి, నెలలు నిండుతున్నాయి, తన బాధ్యత తల్లిదండ్రులాగా ఎవరు తీసుకోవాలా, ఏ ఆశ్రమం కూడా ఎవరు కూడా మాకొద్దంటే మాకొద్దు అన్నారని డిడబ్ల్యూ గారు నాకు సమాచారం ఇచ్చారు. ఈమెని మీ దగ్గర ప్లేస్ చేయండి అని. మరి ఈ భారతదేశంలో స్త్రీకి అత్యున్నతమైన గౌరవం ఉన్నది, ఒక దేవతలాగా పూజిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. మరి అందరూ వద్దన్న ఈ యొక్క దేవతని అన్నం ఫౌండేషన్ బిడ్డగా భావించి khammam నుండి అన్నం ఫౌండేషన్ అంబులెన్స్ లో దుమ్మగూడెం ప్రాంతానికి వెళ్లి స్థానిక సిడిపిఓ అని అటాచ్ చేశారు మాకు. అక్కడ ఎంఆర్ఓ గారు, భద్రాచలం చెందిన మరి మహిళా సంఘాలు ఉన్నాయి, వాళ్ళు కూడా అటాచ్మెంట్ వచ్చి ముప్పై కిలోమీటర్లు దారి లేని ప్రాంతానికి వెళ్ళి ఆమెను తీసుకొని ఎంఆర్ఓ గారి సమక్షంలో తీసుకురావడం జరిగింది. తీసుకురాగానే తన్ని khammam ప్రభుత్వ వైద్యశాలలో చూపించి అన్ని పరీక్షలు చేయించేసి నెక్స్ట్ మంత్ సిక్స్టీన్త్ డేట్ అని ఇచ్చారు. మరి ఈ కార్యక్రమానికి మరి అందరికీ తోబుట్టువులకి బిడ్డలకి మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. మరి ఎవరు లేని వారికి ఎవరు చేస్తారు అని చెప్పి శ్రీమంతం చేయాలని ఆలోచించి మానవతావాదులైన సంఘ సేవలు చేస్తున్నటువంటి మా మహిళా మనుల గారికి, మన దామా స్వరూప గారికి, కృష్ణవేణి గారికి, వారి బృందం అందరికీ తెలియపరిస్తే ఆ గ్రూప్లో పెట్టేసి ఇటువంటి కార్యక్రమం చేద్దాం రండి అంటే అందరూ ముందుకు వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న సేవా దేవతలందరికీ మనస్ఫూర్తిగా పాదావందనం చేస్తున్నాను. ఇప్పుడే కాదు, ఈ khammam ప్రాంతానికి ఎలాంటి విపత్తు వచ్చినా, ఆపదొచ్చినా, ఎలాంటి దుస్థితి కలిగినా కానీ khammam సమాజం అంతా ముందుకొచ్చేసి కులం కాదు, మతం కాదు, ప్రాంతం కాదు, ఆపదకి ఆదుకోవాల్సిన అవసరం దైవకార్యం అని భావించి ఎన్నో కార్యక్రమాల్లో ముందుకొచ్చినటువంటి మానవతా సమాజానికి నేను పాదావందనం చేస్తున్నాను. నా ఒక్కటి నుంచి ఏమీ కాదండి, నేను ఒక వారధిలాగా ఉన్నాను, ఒక వర్కర్ లాగా ఉన్నానే తప్ప అందరూ సహాయ సహకారాలు అందించబట్టే ఆకలి తీర్తాం, ఆపదకి మేము ఉంటాం అని చెప్పేసి ఎంతో కాలం చేసి ఎన్నోసార్లు కూడా అన్నం ఫౌండేషన్లో దిక్కుమొక్కు లేని వ్యక్తులకి ఆకలి తీర్చిన మానవతా సమాజం నేనే రుణపడి ఉన్నానని భావిస్తూ ఈ చక్కటి కార్యక్రమానికి అందరి బిడ్డగా, భారతమాత బిడ్డగానే భావించారు. ఆమె కులం చూడలేదు, మతం చూడలేదు. ఆమె డిజబిలిటీ చూడలేదు, తనకి తంతు ఈ శ్రీమంతం జరిగేది కూడా తెలియదు.
నిజంగా నిజంగా గ్రేట్ అసలు.
మరి తను ఆ రాగానే నన్ను గుర్తుపట్టేసి అని నవ్వుతూ ఉంటుంది అని అంటుంటుంది.
అవును నిజంగా, అంటే తనకేం తెలిసినా తెలియకపోయినా ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పేసేసి కూడా తనైతే హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మరి ఉదయాన్నే ఆనందంగా
చక్కగా తనకి మెహందీ వేసి అలంకరించేసి కూడా ఇక్కడ లేడీస్ కూడా చాలా మంది మహిళలు వచ్చారు.
అవునండి, ఇది ఒక దేవతని అలంకరించి సేవ చేస్తున్నట్టుగానే మీ అందరూ నేను భావిస్తున్నాను.
Yeah,
ధన్యవాదాలు. దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘ ఆయుష్మాన్ భవ.
thank you sir, thank you, thank you sir.
ఈ తనకి పుట్టే బిడ్డ వరకు అన్నం ఫౌండేషనే, మీ khammam మానవతా సమాజమే బిడ్డగా భావించి మరి తనకి అన్ని ఆపదైనా అండగుంటాం, మంచిగా ఉంటేనే ముద్దాటం కాదు ఆ బిడ్డల్ని. మరి తన బిడ్డని తనతోటే ఉండే విధంగా తనకు తండ్రి కూడా ఉన్నాడు.
అంటే తను ఫ్యూచర్లో కూడా మీ దగ్గర పెట్టుకుంటానని ఉద్దేశం ఉందా సార్?
తప్పకుండా తల్లి బిడ్డని ఆ పేగుబంధాన్ని రక్తబంధాన్ని బిడ్డ తీయొద్దు, మానవతా సమాజం ముందుంది, సపోర్ట్ ఇచ్చేస్తే తన పిచ్చి అయినా మానసిక వికలాంగులు కావచ్చు, ఎలాంటి స్థితి ఉన్నా కానీ తన బిడ్డ తనకే. అలాగే ఒక మంచి తల్లికి ఒక మతించలేని బిడ్డ పుట్టినా కానీ పండులాగానే గౌరవించి ఆరాధిస్తున్న నేటి సమాజం తల్లులు.
నిజంగా సార్ గ్రేట్ అసలు, మీరు ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నారు.
మరి అటువంటప్పుడు తన బిడ్డని తన్ని వేరు చేయొద్దని నేను మనస్ఫూర్తిగా ప్రభుత్వానికి మానవతా సమాజానికి కోరుకుంటున్నాం. అటువంటి సమస్యలు ఏది వచ్చినా కానీ మీరందరూ ఉన్నారు, ఏం బాధ లేదు, మేమున్నాము.
తప్పకుండా సార్, అందరం కూడా అంటే మీకు కూడా మీ వెనకాల మేము కూడా ఉన్నామని చెప్పేసి మేము నిరూపిస్తాం తప్పకుండా.
ఎస్, నేను ఒక్కడే లేను.
ఓకే అండి, ఇక్కడైతే ఈ కార్యక్రమాన్ని అంటే చాలా గొప్పగా ఘనంగా నిర్వహించడానికి అయితే ఇక్కడ మహిళా సంఘాలకు సంబంధించిన కొంతమంది మహిళలు ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, అంటే ఎలా ఏర్పాట్లు, ఎలా అసలు మీకు ఎలా సమాచారం వచ్చింది, ఎలా స్టార్ట్ చేశారు ఈ కార్యక్రమానికి అనేది. ఓకే మేడం, అంటే నిజంగా అంటే తనకు తెలియని స్థితిలో ఉన్నప్పటికీ కూడా తనకైతే శ్రీమంతంగా అయితే చాలా ఘనంగా చేస్తున్నారు. నిజంగా చాలా గొప్పగా గొప్పదనం అని చెప్పాలి. ఏ ఏంటి మేడం అసలు ఎలా మీరు మాటల్లో చెప్పండి, మీ మాటల్లో.
నా పేరు నున్నా కృష్ణప్రియ అండి. శ్రీమంతం చేయటం చాలా గొప్పగా అనిపిస్తుంది. ఆ మహిళ ఆ రకంగా ఉన్నా కూడా కూడా ఎంత ఇబ్బందికరంగా ఉంది. ఏమీ తెలియని వయసు, మా అంటే ఇరవై ఇరవై సంవత్సరాలు కూడా నిండలేదు నిండలేదు కానీ అట్లాంటి మహిళకి ఈ విధంగా జరగటం అనేది బాధాకరంగా అనిపించినా కూడా మేము ఆ మహిళకి మా అన్నం ఫౌండేషన్ ద్వారా మాకు తెలియజేయటం జరుగుతుంది. మహిళ ఇట్లా శ్రీమంతం చేద్దామమ్మా అందరం కలిసి అని అంటే మా స్వచ్ఛ సంస్థ ద్వారా ముందుకొచ్చాము. కానీ ఈ శ్రీమంతం జరపటం అనేది మా చేతుల మించి జరగటం అనేది మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒక నిమిషం, ఇలా చేయటం అనేది ఒక నిమిషం కంటిన్యూ చేయండి. ఇలా చేయటం మంచిగా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది. ఆ మహిళకి మేము చీర కట్టి ఆ పారాయణ పెడుతుంటే ఆ మహిళకి ఏమి తెలియకపోయినా చిన్నపిల్లలాగా మనస్తత్వంతో ఉన్న మహిళని మేము అలా అలంకరిస్తుంటే మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. కానీ కానీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా ఇంట్లో మహిళల్ని ఎలా శ్రీమంతం చేసుకుంటాం, మనం మంచిగా ఉన్నప్పుడు శ్రీమంతం ఎలా చేసుకుంటామో అదేవిధంగా ఆ మహిళకి ఏమీ తెలియకపోయినా కూడా మేము శ్రీమంతం అన్ని విధాలుగా మంచిగా అన్ని సమకూర్చి రేపు ఫ్యూచర్లో వాళ్ళ బిడ్డ పుట్టా కూడా ఆ బిడ్డ ఆశీర్వాదంగా మంచిగా బాగుండి అష్టైశ్వర్యాలతో పెరగాలని, రేపు ఫ్యూచర్లో ఆ బిడ్డ ఆ వీడియో చూసుకున్నా కూడా ఆ బిడ్డకి సంతోషంగా అనిపిస్తుంది. మా అమ్మ ఇలా ఉంది, నేను ఇలా పుట్టాను అనే బాధ లేకుండా అన్ని విధాలుగా మేము సహకరిస్తామని, ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఆయుర ఐశ్వర్యాలతో ఉండాలని మేము దీవిస్తున్నామండి. ఇదే విధంగా శ్రీమంతం చేయటానికి ముందుకొచ్చాం మా సంస్థ ద్వారా.
సో ఆ విధి ఎంత నాటకం ఆడినప్పటికీ, అతను ఎవడో తెలియనప్పటికీ కూడా, ఈ అమ్మాయికి ఇంత అన్యాయం జరిగినప్పుడు కూడా, ఇక్కడ ఇక్కడ అన్యాయం జరిగినప్పుడు కూడా ఆ అన్యాయం తనకి ఏమి మాకు ఇదేమి అడ్డు కాదు, తనకి ఏదున్నా సరే తను గర్భవతిగా ఉంది, తనకి జరగాల్సిన కార్యక్రమం మేము చేస్తామని ఇక్కడ ఉన్న మహిళలందరూ అయితే అందరూ ఒక చేయి వేసి ఈ కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. మేడం చెప్పండి మీ మాటల్లో.
నా పేరు మంజుల అండి. ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం అండి. మనం ఈ రాఖీ పండుగ రోజు అనాథలకు రాఖీ కట్టడానికి వచ్చామండి. అప్పుడు అన్నంగి శ్రీనివాసరావు గారు చెప్పారు, ఇట్లా అనాథ ఒక మహిళ ఉందమ్మా, మీరు చేస్తారంటే మేము ఎంతో సంతోషపడ్డామండి. చేస్తామని ముందుకు వచ్చాం అందరం కలిసి. ఆమెకు చేస్తూ ఇవన్నీ అలంకరించి చేస్తుంటే మా సొంత కూతురికి చేసినంత ఆనందంగా ఉందండి. ఈ అమ్మాయికి చేసిన అన్యాయం అయితే చూస్తుంటే బాధపడుతుంది. మా అందరి బ్లెస్సింగ్ వల్ల అమ్మాయికి మంచి బాబు పుట్టి ఆరోగ్యాలతో ఆ బాబు ఆ అమ్మాయికి ఆ బాబు వల్ల ఈ అమ్మాయి మంచిగా అయితే
ఈ తినని మళ్ళీ తినని మళ్ళీ ఆ పుట్టే బాబు ఈ తల్లిని పసిబిడ్డలా చూసుకునేలాగా.
పసిలా చూసి తనకు అన్ని గుర్తుకు రావాలి, తను చేసిన ద్రోహం తన ద్వారా తెలుసుకునేటట్టు ఆ భగవంతుడు ప్రార్థించాలని కోరు.
Thank you ma'am. Sure ma'am, తప్పకుండా మీరు కోరిన కోరిక నెరవేరాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు లావణ్య. మేము సత్యసాయి ధ్యాన మండలి నుండి వచ్చామండి. మాకు ఇలాంటి కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి అమ్మాయికి మేము శ్రీమంతం చేయడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ అమ్మాయికి మంచి మంచి పండుగ లాంటి కొడుకు అబ్బాయి పుట్టి చాలా ఇలాంటి మా మమ్మీ కడుపులో నేను ఇంత మంచి అబ్బాయిని పుట్టినా అనుకోవాలండి అని నేను అను కోరుకుంటున్నాను, దీవిస్తున్నానండి. అందరం కలిసి అన్ అంత మంచిగా నార్మల్గా డెలివరీ అయ్యి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు సైదానా. నేను ఎన్నో శ్రీమంతాలకు అటెండ్ అయినాను పిలిస్తే, కానీ ఈ ఈ శ్రీమంతం చేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. మాటల్లో చెప్పలేని ఆనందం.
స్పెషల్గా
స్పెషల్గా ఏ ఒక ఏం తెలియని అమాయకురాలు, అనాథ, ఎ- ఎవరో రాక్షసుల మూర్ఖత్వంతో కొంతమంది ఈ అమ్మాయిని ఈ సమాజంలో కీచకులు పాడు చేయడం, ఈ అమ్మాయి ఇలా అవ్వడం, ఆ, ఆ, దానికి మేమందరం కూడా సపోర్ట్ చేసి మేము ఈ అమ్మాయికి తప్పకుండా ఆశీస్సులు ఇద్దామని వచ్చామండి.
Thank you madam, మీ అందరి ఆశీస్సులు తనకు ఉండాలని కోరుకుంటున్నాను. మేడం మీ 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 మాటల్లో తనను దీవించండి.
ఓకే, thank you అండి. నా నా పేరు ఝాన్సీ అండి. మేము సత్యసాయి ధ్యాన మండలి నుంచి వచ్చాము. కానీ ఇలాంటి చూడటానికి చాలా బాధ అయిన విషయం, కానీ సమాజంలో ఇలాంటివి జరుగుతున్నాయి, చాలా ఘోరాలు. కానీ ఈ అమ్మాయి మంచి ఆరోగ్యమైన బిడ్డని ప్రస ప్రసవించి నార్మల్ డెలివరీ అయ్యి ఆ బాబు భవిష్యత్తులో మంచి ఉన్నతమైన స్థాయిలో ఎదిగి ఇలాంటి అరాచకాలను అరికట్టేలా ఉన్న అరికట్టే సపో సమాజంలో ఎదగాలని కోరుకుంటున్నానండి.
సో మన అన్న సేవ ఫౌండేషన్ శ్రీనివాస్ గారి అయితే అర్ధాంగి ధర్మపత్ని గారు అయితే నిరీక్షణ గారు అయితే ఇక్కడ ఉన్నారు. మేడం మేడం మాటల్లో తనని దీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మేడం
అందరికంటే ముందు ఈ అమ్మాయి ఇట్లా చేసిన వాడిని పట్టుకొని వాడిని జైలు వేయాలండి. ఇలాంటి ఘోరాలు ఎట్లా జరుగుతున్నాయి దేశంలో? అందరూ అట్లా వదిలేస్తే ఇట్లాంటి అమ్మాయిని అభాగ్యుల్ని మగోళ్ళు ఇట్లా చేస్తే బాగోదని కనుక్కోవాలని కోరుకుంటున్నాను.
అదే అండి. సో అతను ఎవరైనా సరే అతన్ని పట్టుకోవాల్సిందే, అతన్ని కఠినంగా శిక్షించాల్సి అంటే అభం శుభం తెలియని ఈ అమాయకురాలకి ఇంత అన్యాయం చేసిన అతన్ని మాత్రం వదిలే ప్రసక్తే లేదని అయితే మేడం చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా అన్యాయం జరిగినప్పటికీ కూడా ఇక్కడ ఒక మంచి కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి.
నిసగరి మగ నిసగరి పామా.
మనమైతే ఇక్కడ అన్న సేవ ఫౌండేషన్ లో నిజంగా శ్రీనివాస్ గారి సహకారంతో అయితే చాలా చాలా ఒక గొప్ప పనికి అయితే మనం శ్రీకారం చూసే కట్టామండి. నిజంగా చాలా ఇక్కడ ఉన్నటువంటి ఆ లేడీస్ కానీ ఎవరైతే మహిళా సంఘాలు ఉన్నారో వాళ్ళకి కానీ అన్న అన్న సేవ ఫౌండేషన్ వాళ్ళకి కూడా మనం అయితే ధన్యవాదాలు తెలియజేస్తున్నామని మన సుమన్ టీవీ khammam ద్వారా.